ఒంగోలు నగరంలోని ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ వారి సమస్యలపై నేడు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ను కలువగా టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టగానే మీ సమస్య పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. దామచర్లకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపిన ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్.
సార్ జరగండి సార్.
సురేష్ సురేష్ పరిచయం చేసే శేఖరు అన్నగారు
సురేష్ రా, మా సెక్రటరీ.
ఈ అసోసియేషన్ జిల్లా మొత్తం ఓన్లీ టౌన్ అందరూ ఉన్నారు. ఇది మేము ఇప్పుడు అడిగేది ఒంగోలు వరకు, ఈ మొత్తం ఒంగోలుకి సంబంధం.
అరే చందు, చందు రే,
వచ్చిన వాళ్ళు మొత్తం Ongole photographers and videographer welfare అసోసియేషన్లో ఉన్న మెంబర్స్ సార్ టోటల్గా. మేము నియర్లీ దాదాపు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నాం. అమెచ్యూర్స్ వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఆరు వందల మంది మా కమిటీలో ఉన్న మెంబర్స్. మేము గత ఫోర్ ఇయర్స్ నుంచి చిన్న చిన్న ప్లేసుల కోసం, చిన్న చిన్న వాటి కోసం మా ప్రయత్నాలు మేము పార్టీ వైజ్ కాకుండా వీళ్ళ వైజ్ కాకుండా మేము చేయాల్సిన కృషి చేస్తాం. కానీ మా కోరికలు అవి నెరవేరట్లేదు, మాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అట్ the same time ఏదైనా మాకున్న ఇబ్బందులు ఫోటోగ్రాఫర్ ఎవరు వేయడం కూడా. సో దాని గురించి మా అసోసియేషన్ తరఫున ఒకసారి అండ్ ఫోటోగ్రాఫర్స్ తరఫున మిమ్మల్ని కలిసి ఒకసారి మాట్లాడాలని ఫ్యూచర్లో అందరు సపోర్ట్.
చూద్దాం, తప్పకుండా చేద్దాం.
మేమేం అడుగుతున్నాం అంటే ఫస్ట్ మేము ఉండడానికి హౌస్ సైట్స్ కన్నా కూడా అసోసియేషన్ తరఫున చిన్న
ఈసారి ఎక్కడెక్కడ
అసోసియేషన్ బిల్డింగ్
బిల్డింగ్ ఒకటి కావాలనేది మా చాలా
ఇప్పుడు ఆరు వందల మంది ఉన్నారు కదా, ఆరు వందల మంది అందరికీ ఇబ్బంది అవుతుంది. ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా కొంచెం ఏదైనా అకామిడేషన్ పరంగా.
ప్లస్ అదొకటి ఇప్పుడున్న దానికి నేను లాస్ట్ ఒక ఫిబ్రవరిలో కూడా చిన్న ఇష్యూ జరిగింది. ఇప్పుడంతా కెమెరాలు చాలా వాల్యుబుల్. ఎవరు ఎక్కడి నుంచి బయటకు వచ్చినా ఏదైనా ఒక షెల్టర్ ఉండాలి. మేము జరగదా జస్ట్ ఫోటోషూట్ అని పిలిచి కెమెరాలు తీసేసుకొని చంపేశారు ఒకరిని రాజమండ్రి.
వైజాగ్
ఫోటోషూట్ అని చెప్పి పోయి తీసుకొచ్చి ఆ కెమెరా కోసం కెమెరామెన్ చంపేశారు.
నా మా యూనియన్ బ- బలోపేతం అయితేనే మేము ఏదైనా మా వ్యవస్థలో
పెడితే మీటింగ్ రాకుండా ఇప్పుడు ఎక్కొట్టి ఇరగొడుతున్నావు.
వాడి ఉదయం మూడు సార్లు ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చాడు.
జరగండి.
జై డీజే, జై డీజే, జై డీజే.
నుండి ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ మా యొక్క సెక్రటరీ సురేష్ గారు మరియు మా తెలుగుదేశం పార్టీ లీడర్ అయినటువంటి మా శేఖరు, మా సీనియర్ నాయకులు వెంకట్రావు గారు, మరియు ఇంకా వివిధ రకాల మా ప్రసాద్ గారు, మా బ్రదరు, మేమందరం కలిసి ఈరోజు మా తమ్ముళ్ళందరూ ఒక కుటుంబం, మా హేమంత్, మా శ్రీకాంత్ రెడ్డి, ఆయన తెలుగుదేశం పార్టీ లీడరు, వాళ్ళకంటే పెద్ద ఇబ్బంది లేదు. కాబట్టి మేమందరం కూడా ఈరోజు మా యొక్క దామచర్ల జనార్దన్ గారిని కలవటానికి ప్రధాన కారణం, మేము గత ఐదు సంవత్సరాలుగా ఒక అసోసియేషన్కి, మా సొంతానికి కాకుండా అసోసియేషన్కి ఒక ప్లేస్ ఇస్తే మేము వివిధ రకాల డొనేషన్స్ ద్వారా అక్కడ కన్స్ట్రక్షన్ చేసుకొని మేము ఆ యొక్క అసోసియేషన్లో మా పార్టీ కార్యక్రమాలు, మా అసోసియేషన్ కార్యక్రమాలు, మాకెవరన్నా పేద డిజిటల్ చేసేవాళ్ళు కానీ లేదా ఫోటోగ్రాఫర్స్ కానీ ఒక జాగా ఉంటే అక్కడ నాలుగు టేబుల్స్ వేసుకొని వాళ్ళకి ఒక ఆశ్రమం కల్పించినట్టు, వాళ్ళని ఆదుకున్నట్టు ఉంటుందనే కార్యక్రమం తీసుకున్నాము. కానీ మేము ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ముగ్గురు కమిషనర్ల దాకా అందరినీ కలిసాము. కానీ ఎవరు కూడా ఫోటోగ్రాఫర్స్ పరంగా ఏం చెప్పినా వాళ్ళు చేస్తామన్నారు తప్పితే చేయలేదు. మేము నిన్న శేఖరు, నేను, మన నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మన ఒంగోలు పట్న నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అన్నగారిని కలవటం జరిగింది. ఆయన ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన మాటల్లోనే విందాము. ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం, అమరావతి ఆక్రందన, కడప కన్నీటి గాథలు, కర్నూలు నుంచి పారిపోతున్నారు జనం, అనంతపురం ఆత్మగాథలు, విశాఖపట్నం విలవిల్లాడిపోతూ ఉంది. కాబట్టి ఇక్కడ చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఈ యొక్క ఆరు షూరిటీలు ఈ మన కుటుంబాలకు కూడా అందరికీ, ఒక ఫోటోగ్రాఫర్ అనే కాకుండా ఒక కూలీ నాలి చేసుకునే వాళ్ళ కాడి నుంచి అందరికీ కోటీశ్వరుల దాకా ఈ యొక్క పథకం అమలవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ముందు చంద్రబాబు గారు సీఎం అవ్వాలి అని అంటే మనందరం ఒక్కొక్కళ్ళమే ఐదు వందల మందిగా తయారయ్యి ఐదు వందల మంది చేత ఓటేయించడానికి ప్రయత్నం చేస్తే కొంతవరకైనా మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే మనం విజయం సాధిస్తాము. అప్పుడు మన దామచర్ల జనార్దన్ గారు సైకిల్ గుర్తు మీద ఓటేసి ఆయన కనుక మనం గెలిపిస్తే ఆయన అసెంబ్లీలో చంద్రబాబు గారిని సీఎం చేసే అవకాశం ఉంటుంది. ఈ రెండు కార్యక్రమాలు జరిగిన తర్వాత ఇప్పుడు మన అన్నగారు ఈ మనకేం చేయాలనుకుంటున్నారు అనేది ఆ మంచి ప్లేస్ని ఒక యాభై అరవై గదులు మనకు కేటాయిస్తారు. ఆయన మాట ఇచ్చిన ప్రకారం నిలబెట్టుకుంటాడనే ఉద్దేశంతో మనందరమే ఈ రెండు రాత్రుల నుంచి నిద్రపోకుండా అందరం ఫోన్లు చేసుకొని ఇక్కడ ఇంటి దగ్గర కలవటం జరిగింది. ఇక్కడికి వచ్చిన మిత్రులకి కొంతమంది శివుని భక్తులు అక్కడ అరుణాచలం అని శ్రీశైలం అని పోయి ఉన్నారు. రాని వాళ్ళకు కూడా, వాళ్ళు రాలేదని కాదు, మిగతా వాళ్ళు కూడా చాలా మంది వచ్చి అన్నగారిని కలిసే అవకాశం ఉంది. కొద్దిగా టైం పడుతుంది కాబట్టి రాని వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన వాళ్ళు అన్నగారిని ఆ యొక్క దీన్ని చెప్పవలసింది.
సరే, అందరికీ నమస్కారాలు.
ఏదైతే ఈరోజు ఒంగోలు టౌన్లో ఉండే అసోసియేషన్, ఫోటోగ్రఫీ అసోసియేషన్ వాళ్ళంతా కూడా ఈరోజు రావటం, వాళ్ళు కూడా అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు ఈరోజు ముఖ్యమంత్రి గారు కావాలని చెప్పేసి ఒక సంకల్పంతో వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా వాళ్ళకి ఏం లేవు, ఒక చిన్న ప్లేస్ కావాలి, మేము కూర్చొని మాట్లాడుకోవడానికి ఒక అసోసియేషన్ ప్లేస్ కావాలని చెప్పేసి కోరటం జరిగింది. దాన్ని తప్పకుండా రేపు మన ప్రభుత్వం వస్తే ఇదివరకులా కాకుండా, ఇదివరకు ఏంటి అంటే పరిస్థితులు అప్పుడు డెవలప్మెంట్ మీద యాక్టివిటీస్ మీద ఎక్కువ చూసాం మనం. ఈసారి ఎవరెవరు అసోసియేషన్స్ ఉన్నారో ఇలాగా ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఎక్కడైతే ల్యాండ్ ఫీజిబిలిటీ ఉందో వాళ్ళకి చూసి వాళ్ళందరికీ కూడా అలాట్ చేసే విధంగా తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాకపోతే ఉండే వాస్తవాలు, ఎందుకంటే మీరంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండేవాళ్ళు, అన్ని ప్రాంతాలు తిరిగేవాళ్ళు, అన్ని ఫంక్షన్స్కి వెళ్ళేవాళ్ళు, అక్కడ వాతావరణాలు కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది, రాష్ట్రంలో ప్రజలు ఏ పరిస్థితిలో ఉన్నారు అనేది కూడా మనందరం కూడా గమనించుకోవాలి. ఈరోజు మొత్తం కూడా వ్యవస్థ భయంతో బతుకుతూ ఉన్నారు. భయం ఆందోళనతో బయటికి రావాలంటే ఏం జరుగుద్ది, ఏం మాట్లాడితే ఏం కేసు పెడతారు, లేకపోతే ఏం చేస్తే మన ఆస్తుల మీదకి వస్తారనే భయభ్రాంతులతోటి ఈరోజు ప్రజలు కానీ ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా ఉన్నారు. ఈ భయభ్రాంతులు పోవాలి, మళ్ళా చక్కమైన ప్రభుత్వం రావాలి. ఈ సైకో జగన్ రెడ్డి పోయి మంచి ప్రభుత్వం వస్తేనే అందరికి కూడా సంతోషమైన రోజులు, మంచి రోజులు తొందరలోనే ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తూ మీ వంతు మీ అందరూ కూడా కృషి చేయండి. తప్పకుండా కూడా నా వంతు మేము కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మీరు అందరూ వచ్చినందుకు కూడా నా అభినందనలు తెలియజేస్తాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.